భారతదేశ ఎన్నికల సంఘం గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, మూడోసారి మోడీ గారు ప్రధాని అయిన తర్వాత వివిధ రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎన్నికల గురించి కానీ, ఎన్నికల్లో ఎన్నికల కమిషన్ అనుసరించిన విధానం కానీ, ఆ తర్వాత అనేక పరిణామాలు జరిగినాయి. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు లేవనెత్తినటువంటి ఓట్ చోరీ అంశానికి సంబంధించి ఎక్కడే కానీ ఎన్నికల కమిషన్ సంతృప్త స్థాయిలో సమాధానం ఇవ్వలేదు. అది ఇవ్వకపోగా బీహార్లో ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేపట్టడం, అది చేపడుతున్నటువంటి సందర్భంలో ఉన్నటువంటి అనుమానాలను సరైన రీతిలో నివృత్తి చేయలేకపోవడమే కాకుండా చివరకు న్యాయస్థానాలను కూడా ఆశ్రయించే విధంగా ఎన్నికల కమిషన్ పనిచేయడం జరిగింది. ఒక బీహార్లో ఒక రాజకీయ నాయకులే కాదు, ఇంటలెక్చువల్స్, జర్నలిస్టులు, కొన్ని స్వచ్ఛంద సంస్థలు అన్నీ కూడా కోర్టును ఆశ్రయించడం జరిగింది. దీన్ని రాహుల్ గాంధీ గారు ఒక పెద్ద ఉద్యమంగా, పెద్ద చర్చ జరిగే విధంగా తీసుకుపోవడం జరిగింది. అయినప్పటికీ బీహార్లో మొదటి విడత జరిగినటువంటి ఎన్నికల యొక్క పనితీరు పరిశీలించిన తర్వాత ఎక్కడే కానీ ఎన్నికల కమిషన్ తీరు మారలేదు, వాళ్ళ ఆలోచనలు మారలేదు, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో అదే చేస్తున్నారు అనేటువంటిది మనకు క్లియర్గా అర్థమైంది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఈ మధ్య కాలంలోనే బీహార్లో ఫస్ట్ ఫేజ్ ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయిన మరుసటి రోజే ఈ యొక్క ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లలో వినియోగించినటువంటి వీవీప్యాట్స్ బయటకు రావడం జరిగింది. రోడ్డు పక్కన గుట్టల గుట్టలు బయటపడి ఉన్నాయి. వాస్తవంగా ఇక్కడ అందరూ గమనించాల్సింది ఏంటంటే, వీవీప్యాట్స్ ఒక్కొక్క రాష్ట్రంలో లేదా ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయం బట్టి వారంలో పది రోజుల తర్వాతనో ఫలితాలు వచ్చిన తర్వాత వాటిని కాల్చివేయడానికి లేదా బంద్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా పోలింగ్ జరిగిన మరుసటి రోజే రోడ్ల మీద అవి పడి ఉంటాయి గుట్టల గుట్టల కంటే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? అయినా ఈవీఎంలో ఉండాల్సినటువంటి వీవీప్యాట్స్ బయటకు ఎట్టొచ్చినాయి? ఇక్కడే అనుమానాలు అనేటివి కలుగుతున్నాయి. సారీ, ఎందుకంటే వీవీప్యాట్స్ బయటకు ఎందుకు వస్తున్నాయి అంటే వాటి స్థానంలో ముందే ఆల్రెడీ కావాల్సినటువంటి ఏమన్నా సెట్ చేసి పెట్టుకున్నారా? ఆ అనుమానమే కలుగుతుంది. అది కాక కొన్ని పోలింగ్ అయిపోయిన వెంటనే ఈ యొక్క ఈవీఎంలు భద్రపరిచే స్ట్రాంగ్ రూముల దగ్గర కూడా కొందరు అనధికారికంగా వ్యక్తులు తిరుగుతున్నారు. సీసీ టీవీలలో ఆ యొక్క దృశ్యాలు కనపడుతున్నాయి. మధ్య మధ్యలో కొన్ని వాహనాలు వస్తున్నాయి, పోతున్నాయి. ఆ వచ్చిపోయే క్రమంలో వాటి యొక్క సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్ని ఆర్జేడీ పార్టీ బయట పెట్టడం జరిగింది. చాలా చెప్పిండ్రు వాళ్ళు, ఒక మూడు నాలుగు స్ట్రాంగ్ రూముల దగ్గర ఇదే జరుగుతుందంట. వాస్తవంగా ఒక్కపారి స్ట్రాంగ్ రూములలో ఈవీఎంలు పెట్టిన తర్వాత, లాక్ చేసిన తర్వాత దానికి సంబంధించిన ఆఫీసర్లు, అధికారులు లేకుండా ఎట్టు పరిస్థితులు అవి ఓపెన్ చేయరు. అలాంటిది మధ్య మధ్యలో ఓపెన్ చేయడం, ఎవరో సంబంధం లేనటువంటి వ్యక్తులు తిరుగుతుండడం, కొన్ని విజువల్స్ మాత్రమే సీసీటీవీ ఫుటేజ్లు రికార్డు కావడం, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున అనుమానాలకు తావినిస్తుండయి. ముఖ్యంగా వీవీప్యాట్స్ బయటకు వచ్చి రోడ్డు పైన పడినటువంటి సందర్భాన్ని పరిశీలిస్తే అది అక్కడ అధికారులు కప్పిపుచ్చుకోవడం కోసం మాక్ పోలింగ్ సందర్భంగా ఆ ఆ సందర్భంలో చేసినటువంటి ఆ వీవీప్యాట్స్ అవి మాత్రమే బయటకు వచ్చినాయని కవర్ చేసే విధంగా అంటున్నారు. దీని మీద సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా స్పందించి ఆ అధికారులను సస్పెండ్ చేయడానికి ఆదేశాలు కూడా ఇచ్చినారంట. అంటే ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ మీద, ఎలక్షన్ కమిషన్ పనిచేస్తున్న తీరు మీద చాలా విమర్శలు ఉన్నాయి, చాలా అనుమానాలు ఉన్నాయి. అలాంటప్పుడు ఒక ఎలక్షన్ జరిగిన తర్వాత ఎంత జాగ్రత్తగా ఉండాలి? అలాంటిది పో అలాంటిది లేకపోగా ఇంకా అనుమానాలు ఎక్కువయ్యే కొద్దీ సాధారణ ప్రజలు కూడా ఎలక్షన్ కమిషన్ నమ్మే విధంగా లేని విధంగా వాళ్ళ యొక్క పనితీరు ఉంది. ఎంత నిర్లక్ష్యం కాకపోతే నిర్లక్ష్యం అనాలనా, లేదు మీరేమన్నా ఫ్రాడ్ చేయడానికి సిద్ధమైనరా, ఆల్రెడీ ఫ్రాడ్ చేసేసిండ్రా, లేకంటే వీవీప్యాట్స్ బయటకు ఎందుకు వచ్చాయండి? పోలింగ్ జరిగిన మరుసటి రోజే వీవీప్యాట్స్ ఎట్లా బయటకు వస్తాయి? ఇది నేనంతా నేషనల్ మీడియా బాగా కవర్ చేసింది, ఆ తర్వాత మన తెలుగు మీడియా కూడా కవర్ చేసింది అనుకుందాం. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈడ మనం బాగా గమనించాల్సింది ఏంటంటే ఏ నరేంద్ర మోడీని తప్పు పట్టాలని కాదు, ఒక బీజేపీని తప్పు పట్టాలని కాదు. ఎన్నికల సంఘం అనేది ఒక స్వయం ప్రతిపత్తి సంస్థ. ఎట్టు పరిస్థితుల్లోనూ అధికారంతో అనధికారంతో సంబంధం లేకుండా పనిచేయాల్సి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి ఒక వ్యవస్థ. ఈ విధంగా అధికారాలకు, అధికార వ్యక్తులకు తలొగ్గి పనిచేస్తే ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అవసరమా? దేనికి ఎన్నికలు పెడుతున్నారు? ప్రజలకు, ప్రజల ఆలోచనలకు, ప్రజాస్వామ్య విలువలకు, వాటి యొక్క విలువను కాపాడడం కోసమే ఎన్నికలు జరుపుతారు. అలాంటి పేరుకేమో ఎన్నికలు జరిపి మీ ఇష్టం వచ్చినట్టు మీరు వ్యవహరించి చివరికి ఫలితాలు చూస్తే తారుమారైపోయి మీరు ఏమైతే చేయాలనుకున్నారో అదే లోపల చేసి వాళ్ళే అధికారంలోకి వచ్చే బదులు ఎందుకు అంతా వదిలేయండి, ఎన్నికల కమిషన్ వద్దు, ఎన్నికలు వద్దు, రాసేసుకోండి రెండు వేల నలభై ఏడు వరకు మోడీ ప్రధానమంత్రి అని అట్లే ఉన్నట్టుంది చూస్తుంటే. బీహార్ ఎన్నికల గురించి మన దేశంలోనే కాదు ప్రజాస్వామిక అన్ని దేశాల్లో చర్చ జరిగింది. అలాంటప్పుడు మొదటి విడతగా జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్నికల కమిషన్ ఎంత జాగ్రత్తలు పాటించాలి? అంత నిర్లక్ష్యంగా మాక్ పోలింగ్ సంబంధించిన వీవీప్యాట్స్ అని సమాధానం చెప్తే ఈ సమాజం అంగీకరిస్తుంది, నమ్ముతుందని మీరు ఎలా అనుకుంటున్నారు? ఖచ్చితంగా నమ్మదు, అంగీకరించదు. ఇక్కడ ఇంకా బాగా గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు కేవలం ఎలక్షన్ కమిషనే కాదు, ఖచ్చితంగా అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తుల యొక్క ప్రమేయం కూడా ఉంది. ఎందుకంటే గతంలో ఎన్నికల సంఘం యొక్క కూర్పు ఎలా ఉండేది? ఆ ఎన్నికల సంఘం యొక్క కూర్పును ఉన్నట్టు ఎందుకు మార్చాల్సింది వచ్చింది మన ఎలక్షన్స్ ముందు?
ఆ కూర్పు లోపం వల్లనే కదా ఇంత జరిగేది. ఇలా చాలా చాలా తప్పుడు ఆరోపించే విధంగా అటువైపు ఎన్నికల కమిషన్ నుంచి అనుమానాలు ఉన్నాయి. వీటన్నిటిని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ కానీ, ఎన్నికల కమిషన్లో పనిచేస్తున్న పెద్దలు కానీ ఖచ్చితంగా వీటి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. తీసుకోలేదనుకోండి, ఈరోజు బీహార్లో అందరు నమ్ముతున్నటువంటిది ఏంది? నితీష్ గారు గత ఇరవై ఏళ్ళ నుంచి సీఎంగా ఉన్నాడు. సరే, ఆయన పాలన ఎలా ఉన్నా కూడా ప్రజాస్వామ్యంలో ఒకానొక దశ తర్వాత ఖచ్చితంగా అసంతృప్తి అనేది వస్తుంది. అలాంటిది మళ్ళీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మళ్ళీ అక్కడ ఎన్డీఏనే ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది అని ఎలక్షన్ అయిపోయిన తర్వాత వార్తలు బలంగా బయటకు ఎందుకు వస్తున్నాయి? ఎలక్షన్కు ముందు ఈ వార్తలు రాలేదే, ఎన్నికలు అయిపోయిన తర్వాత మాత్రం ఎందుకు వస్తున్నాయి? ఇదంతా ఒకవైపు అయితే ఈవీఎంలో ట్యాంపరింగ్ చేయలేరు, అది చేయలేదు, ఇది చేయలేరని ఏదో ఒక నార్మల్ స్టేట్మెంటు ఈసీ ఇస్తుంది. కానీ దాంట్లో బాగా ప్రావీణ్యం ఉన్నటువంటి వ్యక్తులు చెప్పేటువంటిది ఏంది? చాలా సింపుల్గా అర్థం కావాలంటే, సెల్ ఫోన్ అనేది మనము ట్యాంపరింగ్ చేస్తున్నప్పుడు ఇంకా ఏదైనా చేయగలుగుతాము, డిజిటల్గా ఉండేది అనేటువంటి మాట చెప్తున్నారు. అలాంటిది మరి వీళ్ళు రకరకాలుగా మాట్లాడుతారు. దానికి మళ్ళీ తిరుగు సమాధానం ఏంది? రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్ళ పాటు ఉన్నది కదా, అప్పుడు ట్యాంపరింగ్ చేయలేదా కదంటే గుండెల మీద చేసుకొని చెప్పండి ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ, గతంలో ఎన్నికల కమిషన్ మీద ఇన్ని విమర్శలు కానీ ఆరోపణలు కానీ ఎక్కడన్నా ఉన్నాయా? గతంలో మనం ఎప్పుడు వినలేదే. ఎక్కడన్నా ఒకటి రెండు ఉన్నా వాటిని వెంటనే సవరించుకొని మునుముందు తప్పు జరగకుండా ఉన్నటువంటి కాలాన్ని మనం చూసినాం. కానీ ఇప్పుడు తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేస్తూ పట్ట పగలే ప్రజాస్వామ్యాన్ని రోడ్ల మీద పడేస్తుంటే భారతదేశ ప్రజలు ఆలోచించాలి. ఈ భారతీయ జనతా పార్టీ గారి గురించి కానీ, మోడీ గారి నాయకత్వం గురించి కానీ, ఎన్నికల కమిషన్ గురించి కానీ.